మాకు ఒక పార్టీ పరంగా ఒక రాజ్యాంగం ఉంటుంది, నియమావళి ఉంటుంది.
యా
అదే మరి భారత రాజ్యాంగం ప్రకారం గవర్నమెంట్స్ వస్తాయి. పార్టీ నియమావళి, భారత రాజ్యాంగం. పార్టీ నియమావళి ప్రకారం ఇంటర్నల్ డెమోక్రసీ ఎన్నికలు, భారత రాజ్యాంగం ప్రకారం ఎమ్మెల్యే ఎంపీ ఎన్నికలు, అధికారం, ప్రభుత్వం పనులు చేయడం. ఈ రెంటిలో కూడా సస్టైనబిలిటీ అనేది చాలా ముఖ్యం ఏ రాజకీయ పార్టీకైనా. ఈరోజు తెలుగుదేశం పార్టీలో చదువుకున్న వ్యక్తుల్ని అదే మాదిరిగా యంగ్స్టర్స్ని తీసుకొచ్చాం. యంగెస్ట్ లెజిస్లేచర్ పార్టీ ఇండియాలో తెలుగుదేశం, భారతదేశంలో youngest parliamentary party Telugu Desam, young minister కేంద్రంలో youngest minister Rammohan Naidu, highly educated people ఉండే పార్టీ కూడా తెలుగుదేశం.
Rammohan Naidu.
యంగ్స్టర్స్ రావాలని ఎప్పటి నుంచో వర్కౌట్ చేస్తున్నాం. పార్టీ మనోభావం ప్రకారం కూడా అందరూ కూడా లోకేష్ గారిని ఎలివేట్ చేయాలి, ఉంటే ఇంకొంచెం బెటర్గా అకౌంట్ మాకు అందరికీ అండగా ఉంటుంది, పనులు అవుతాయని చెప్పి ఉన్నారు. దానికి కూడా కారణం మీరు చూస్తే over a period of time ఆయన తీసుకున్న సంక్షేమ కార్యక్రమాలు కార్యకర్తలకు. నేను కార్యకర్తలకు ఎప్పటికప్పుడు శిక్షణా కార్యక్రమాలే కాకుండా పార్టీ కార్యకర్తలకు ఒక స్కూల్ పెట్టిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. మా ఆఫీసుకు వస్తే కాఫీ, మధ్యాహ్నం భోజనం ఇవన్నీ పెట్టి సొంత ఇంటికి వచ్చినప్పుడు ఏ గౌరవం ఉంటుందో ఆ గౌరవం ఉంటుంది ఎప్పటి నుంచో. ఇలాంటి కొన్ని సాంప్రదాయాల ప్రకారం ముందుకు పోయాం. ఏ రాజకీయ పార్టీ కూడా ఆరోగ్య విషయంలో, అదే సమయంలో విద్యాపరంగా పిల్లల్ని చదివించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మా స్కూల్సే కాకుండా ప్రైవేట్ స్కూల్స్ కూడా డబ్బులు కూడా ఇచ్చి చదివించాం. ఆ విధంగా నిరంతరం చేసుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ కట్టిన, లాస్ట్ టైం రెండు లక్షలు కట్టాం, ఇప్పుడు ఐదు లక్షలు కట్టాం. ఏ పార్టీ కూడా ఒక సిస్టమ్స్కి ఒక క్రమశిక్షణకు మారుపేరుగా ముందుకు పోతున్నాం. అదే సమయంలో రాబోయే రోజుల్లో ఇంకా నేను వాళ్ళ రుణం తీర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఒక్కొక్కసారి ఆశ్చర్యం, గొంతు మీద కత్తి పెట్టి నువ్వు చెప్తావా లేదా అంటే జై చంద్రబాబు, జై తెలుగుదేశం అని చనిపోయాడు. Can imagine the amount of commitment. ఇది నాకు మా కార్యకర్తలకు ఉండే అనుబంధం. ఆ అనుబంధం అదొక కుటుంబ అనుబంధం, ఒక ఆప్యాయత. నేను పార్టీ కార్యకర్తలు కార్యకర్తలుగా నేను ముఖ్యమంత్రి కాబట్టి నేను వేరేగా చూడడం లేదు. నాకు ఒక బాధ్యత ఉంది, వాళ్ళందరినీ పైకి తీసుకురావాలి, అన్ని విధాల వాళ్ళని ఆదుకోవాలి. దానికి ఏం చేయాలనో కార్యకర్తల్ని ఆదుకోవడం, పైకి తీసుకురావడం ఒక రెస్పాన్సిబిలిటీ. నలభై ఆరేళ్లుగా ఏ రాజకీయ నాయకుడికి దక్కన అరుదైన గౌరవం నాకు ఇచ్చారు ప్రజలు.